మామూలైపోయింది. హైదరాబాద్లో ఇలాంటి కట్టడాలను నేలమట్టం చేశామని చెప్పుకుంటున్న హైడ్రా పూర్తి స్థాయిలో చర్యలకు ఉపక్రమించిందో లేదో తెలియదు కానీ మహారాష్ట్రలో బీజేపీ సర్కార్ ఆ పని చేసి చూపించింది. కోర్టు తీర్పుతో అక్రమంగా నిర్మించిన పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను నేలమట్టం చేయించింది ఫడ్నవీస్ సర్కార్. అక్రమ నిర్మాణాలలో అండర్ వరల్డ్ ప్రమేయం ఉందని, మున్సిపల్ సంస్థలతో కుమ్మక్కై వ్యవస్థను నాశనం చేసే పనికి పూనుకున్నట్లు తేలడంతో బుల్డోజర్లను రంగంలోకి దించింది. అక్రమంగా నిర్మించిన ఈ భవనాల్లో నివసిస్తున్న వారిలో మెజారిటీ ప్రజలు ముస్లింలే ఉన్నారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతను అడ్డుకునేందుకు వందలాదిగా తరలివచ్చారు ముస్లిం మహిళలు. దీంతో థానేలో బుర్ఖా వర్సెస్ బుల్డోజర్ అన్నట్లుగా తయారైంది పరిస్థితి. మహారాష్ట్రలోని థానే నగరంలో అక్రమ నిర్మాణాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ముఖ్యంగా ముస్లింలు ఇష్టానుసారంగా కబ్జాలు చేసి అసలు యజమానులకు చుక్కలు చూపించడంతో విషయం కోర్టు వరకు వెళ్ళింది. ఏళ్ల తరబడి నానుతున్న అక్రమ నిర్మాణాలపై ముంబై హైకోర్టు స్పష్టమైన తీర్పుతో చెక్ పెట్టింది. అయితే హైకోర్టు తీర్పుపై పలువురు